ఈ వీడియోలో మనము సైన్స్ సబ్జెక్టుకు సంబంధించి కొన్ని బిట్స్ను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అవేంటో చూద్దాం. వాటి ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. సూర్యుని నుండి కాంతి భూమిని చేరడానికి పట్టే సమయం ఎంత? 8 నిమిషాలు. రేడియో కార్బన్ డేటింగ్ కోసం ఉపయోగపడే కార్బన్ ఏది? 6C14. Dry ice అని ఘనస్థితిలో ఉన్న ఏ వాయువును అంటారు? Carbon dioxide. కిరణజన్య సంయోగ క్రియలో విడుదలయ్యే వాయువు ఏది? ఆక్సిజన్. జియోస్టేషనరీ ఆర్బిటల్లోని ఉపగ్రహం భూమి నుండి ఎన్ని కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది? 36,000 కిలోమీటర్ల ఎత్తు. క్లోరోఫ్లోరో కార్బన్ల వల్ల ఏది పాడవుతుంది? ఓజోన్ పొర. సూర్యరశ్మిలోని అతి నీల లోహిత కిరణాలను భూమిని చేరకుండా ఏది నిరోధిస్తుంది? ఓజోన్ పొర. దోమ లార్వాను ఏమంటారు? రిగ్లర్. భూమి యొక్క అయస్కాంత భూమధ్య రేఖ భారతదేశంలో ఏ ప్రాంతం గుండా పోతుంది? అలహాబాద్. భారతదేశ పరమాణు శాస్త్ర పరిశోధనా పితామహుడు ఎవరు? డాక్టర్ హోమీ జహంగీర్ బాబా. బయోగ్యాస్లో ఉండే ప్రధాన వాయువు ఏది? మీథేన్. భారతదేశంలో పరం 10,000 అనే సూపర్ కంప్యూటర్ను తయారు చేసిన సంస్థ? C-DOT Poona. జీన్స్లో ఉండే DNA నిర్మాణాన్ని కనుగొన్నవారు ఎవరు? జేమ్స్ వాట్సన్ మరియు క్రిక్స్. ఎయిడ్స్ వ్యాధి నిర్ధారించేందుకు ఏ రకమైన పరీక్షలు చేస్తారు? ఎలిసా మరియు వెస్ట్రన్ బ్లాట్ పరీక్షలు. భారతదేశంలో నేషనల్ సైన్స్ డే ఏ తేదీన జరుపుకుంటారు? ఫిబ్రవరి 28. ఎవరి జన్మదినోత్సవాన్ని నేషనల్ సైన్స్ డే అని పిలుస్తారు? Sir CV Raman. Nobel బహుమతి అందుకున్న తొలి భారతీయ శాస్త్రవేత్త ఎవరు? Sir CV Raman. జాతీయ పోషకాహార సంస్థ ఎక్కడుంది? హైదరాబాద్. క్వాంటమ్ థియరీని కనుగొన్నది ఎవరు? Max Planck. వంధ్యత్వం ఏ విటమిన్ వల్ల వస్తుంది? Vitamin E. నీటిలో కరిగే విటమిన్లు ఏవి? B, C. బ్యాక్టీరియాను కనుగొన్నది ఎవరు? Anton van Leeuwenhoek.
వాన చినుకులు భూమిపై పడినప్పుడు గోళాకారంగా ఉండడానికి కారణం తలతన్యత. సున్నపు తేటను పాలవలే మార్చే వాయువు ఏది? Carbon dioxide. అణు విద్యుత్ కేంద్రాలలో వాడే ఇంధనమేది? యురేనియం 235. రిఫ్రిజిరేటర్లో ఉపయోగించే వాయువు ఏది? ఫ్రియాన్. మనిషిలా మొక్కలకు కూడా జీవం ఉంటుందని పేర్కొన్న శాస్త్రవేత్త ఎవరు? సర్ జగదీష్ చంద్రబోస్. రేడియో తరంగాలను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? హెర్ట్జ్. నాలుగు కాళ్ల గల పొడవైన జంతువు ఏది? జిరాఫీ. డయాలసిస్ విధానం మానవ శరీరంలో ఏ అవయవానికి సంబంధించింది? మూత్రపిండాలు. కృత్రిమ డయాలసిస్ను ఎందుకు చేస్తారు? రక్తాన్ని శుద్ధి చేయడానికి. డాక్టర్ సలీం అలీ ఏ రంగానికి చెందిన ప్రముఖ శాస్త్రవేత్త? ఆర్నిథాలజీ, పక్షుల శాస్త్రవేత్త. డ్యూటీరియం ఆక్సైడ్కు గల సాధారణ నామం ఏది? భారాజలం. అణుబాంబు పేలుడు సామర్థ్యాన్ని లెక్కించే యూనిట్లు TNT. Acupuncture విధానాన్ని ప్రారంభించిన దేశం ఏది? చైనా. కేంద్రక రియాక్టర్ను కనుగొన్నది ఎవరు? ఫెర్మి. ఎక్స్ కిరణాలను రాంట్జెన్ ఎప్పుడు కనుగొన్నాడు? 1895. భూ గురుత్వాకర్షణ శక్తి ఎంత? 9.8 మిలియన్ సెకండ్. కాలేయంలో నిల్వ ఉండే విటమిన్ ఏది? ఏ విటమిన్. అగ్ని క్షిపణికి రూపకల్పన చేసింది ఎవరు? Doctor APJ Abdul Kalam. Somnambulism అనగా నిద్రలో నడవడం. మలేరియా నివారణకు ఉపయోగించే రసాయన మందు ఏది? క్వినైన్. ఎయిడ్స్ వైరస్ను ఏ దేశంలో మొదట కనుగొన్నారు? ఫ్రాన్స్. చిన్నపిల్లల్లో డి విటమిన్ లోపం వల్ల కలిగే వ్యాధి ఏది? రికెట్స్. పాలలో చక్కెర ఏది? లాక్టోస్. కట్టడాల ఎత్తును కొలుచుటకు ఉపయోగించే సాధనం ఏది? గోనియోమీటర్. మానవ జీర్ణాశయంలో స్రవించే ఆమ్లం ఏది? HCl. Human కంప్యూటర్గా పేరు పొందిన భారతీయ మహిళ ఎవరు? శకుంతలాదేవి. హైపర్ విమానం అనగా రోదసిలోకి వెళ్ళి రాగల విమానం. జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు? గ్రెగర్ మెండల్. త్రిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? డోబరైనర్. అష్టక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? న్యూలాండ్స్.
ప్రపంచంలో ఎక్కువ కాలం జీవించే జీవి ఏది? తాబేలు. అగ్నిమాపక యంత్రంలో ఉపయోగించే వాయువు పేరు ఏమిటి? Carbon dioxide. బెలూన్లో నింపే వాయువు ఏది? హీలియం. జీర్ణాశయంలో నీరు ఎక్కువగా పీల్చబడే భాగం? పెద్ద ప్రేగు. గ్యాస్ వెల్డింగ్కు ఉపయోగించే వాయువులు ఏవి? Acetylene, oxygen. Magnesium తక్కువైతే వచ్చే వ్యాధి? అలసట. విశ్వావిర్భావాన్ని సూచించే సిద్ధాంతం? Big bang. క్యారెట్లో లభ్యమయ్యే విటమిన్ ఏది? క్యారెట్లో లభ్యమయ్యే విటమిన్ ఏది? ఏ విటమిన్. గైటర్ వ్యాధి ఏ గ్రంథులకు సంబంధించినది? థైరాయిడ్. ఎలుకల మందులో వాడే రసాయన పదార్థం ఏది? Zinc phosphate. కిరణజన్య సంయోగ క్రియ రసాయనికంగా ఏ చర్య? క్షయకరణ చర్య. భారతదేశంలో అఖిల భారత వైద్య విజ్ఞానిక శాస్త్ర సంస్థ ఎక్కడ కలదు? న్యూఢిల్లీ. మానవ శరీరంలో ఏ భాగమునకు న్యూమోనియా సోకుతుంది? ఊపిరితిత్తులు. థైరాక్సిన్ స్రవమును ఉత్పత్తి చేయు గ్రంథి ఏది? అది ఒక్క గ్రంథి. జీవకణాలలో శక్తి ఉత్పాదక కేంద్రాలు ఏవి? మైటోకాండ్రియా. నోటిలో ఉండే గ్రంథములు ఏవి? లాలాజల గ్రంథులు. డిఎన్ఏ న్యూక్లియోటైడ్లు నుండి కృత్రిమ జన్యువును నిర్మించినది ఏది? నిర్మించినది ఎవరు? హరగోవింద ఖొరాన్. చింత శాస్త్రీయ నామం ఏది? టమరిండస్ ఇండికా. బోధకాలు వ్యాధిని వ్యాప్తి చేయునది ఏది? దోమ. అతిపెద్ద విలుప్త సరీసృపాలు ఏవి? డైనోసార్లు. బోధకాలు వ్యాధి ఏ కీటకం వల్ల సంభవిస్తుంది? ఆడ క్యూలెక్స్ దోమ. కృషివలుని నేస్తము ఏది? వానపాము. రొయ్యలో శ్వాసక్రియ జరుపు అవయవం ఏది? మొప్పలు. సిగరెట్ లైటర్లో ఉపయోగించే వాయువు ఏది? బ్యూటేన్. ద్రవణాలు మొత్తం ఎన్ని రకాలు? 3. గ్లూకోజ్ను ఆల్కహాల్గా మార్చే ఎంజైమ్ ఏది? జైమేజ్. ఇందిరాగాంధీ జూ పార్క్ ఎక్కడ కలదు? వైజాగ్, విశాఖపట్నం. సముద్రపు ఇసుక నుండి శుద్ధి చేసిన సిలికాన్ను ఏ పరిశ్రమలో వాడుతారు? కంప్యూటర్. మూత్రపిండంలో నిమిషానికి సుమారు ఎన్ని మిల్లీలీటర్ల మూత్రము ఏర్పడుతుంది? 120 మిల్లీలీటర్లు.
పొగాకు శాస్త్రీయ నామం ఏది? నికోటియానా టొబాకం. ప్రపంచంలో ఏ జంతువు చాలా రోజులకు గర్భం ధరించును? ఏనుగు. రెక్కలు లేని పక్షి ఏది? కివి. కివి పక్షులు ఏ దేశంలో కలవు? న్యూజిలాండ్. అతి తెలివైన జంతువు ఏది? చింపాంజీ. సో ఇవి ఈ అంశానికి సంబంధించిన కొన్ని బిట్స్ మాత్రమే. ఇంకా నెక్స్ట్ బిట్స్ కూడా ఉన్నాయి. ఈ బిట్స్ను నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మా ఛానల్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు.